So very good morning from Varkaleshwara beach అండి. నేను నిన్న వర్కలేశ్వర బీచ్ అని అన్నాను, కానీ దానికి ప్రతిరూపం మీకు ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తుంది ఎందుకు ఆ బీచ్ అని అన్నానండి. పొద్దున్నే వచ్చాను. మనకి జనార్దన స్వామి ఆలయం దగ్గర మనకి ఈ బీచ్ ఉంది. సో ఇదే మెయిన్ బీచ్ ఇది. సో మళ్ళీ నేనైతే నిన్నట్లాగా వంద రూపాయలు ఇచ్చి రాలేదు ఆటోకి, చక్కగా పది రూపాయలు ఇచ్చేసి బస్సు ఎక్కి వచ్చాను. చూడండి, శ్రాద్ధం అంటే మొత్తం మనకి దేవుడు ఆలయం దగ్గర చక్కగా విష్ణు భగవానుడికి పూజలు అయితే అవుతున్నాయి. ఇది ఇది అసలు అసలు క్యాప్చర్ దేవుడు నాకు ఊరికినే పంపించలేదు ఇక్కడికి. ఇదండి నిజంగా దేవుడు నిలిచిన దగ్గర బీచ్, అసలు వార్కాలేశ్వర బీచ్కి స్వరూపం చూడండి. చక్కగా చక్కగా పూజారులు పూజలు చేస్తున్నారు. ఇప్పుడు ఈ ఈ పూజలు బయట దాటితే బీచ్ ఉంటుంది. అది దేవుడు. ఓం నమో నారాయణ. ఇమేజింగ్ వైబ్ అండి ఇది. చూడండి, చాలా అద్భుతం. సో అక్కడ కనిపిస్తుంది అది క్లిఫ్, వర్కల క్లిఫ్, కపిల్ బీచ్, ఇవన్నీ కూడా మనకి ఇంటర్లింక్డ్ అని. ఇదే మెయిన్ బీచ్. చక్కగా మీరు ఆ జనార్దన స్వామిని దర్శించుకొని చక్కగా ఈ బీచ్కి వచ్చినట్లయితే చక్కగా వర్కల అనేది మీరు ఎక్స్ప్లోర్ అయిపోయినట్టు. సో మిగతావంటే ఇంకా క్లిఫ్ అవి ఇవి టైం ఉంటే వెళ్ళొచ్చు, లేకపోతే లేదు. కానీ వర్కలలో మెయిన్ ఇవేని. చాలా అందమైన పావురాలండి. రాత్రి వచ్చారు, మిమ్మల్ని చూపించలేకపోయారని చెప్పి బాధ చెంది మళ్ళీ పొద్దున్నే బస్సు ఎక్కాను. మరి వంద మరి నూట అరవై రూపాయలు ఇచ్చుకుని మళ్ళీ బీచ్కి ఏం వస్తామని చెప్పి అక్కడ వెయిట్ చేస్తుండగా ఇద్దరు అమ్మాయిలు అయితే నాకు చెప్పారు, నువ్వు బాధపడకు, చక్కగా బస్సు వస్తుంది, పది రూపాయలు ఇచ్చేది, చక్కగా బీచ్కి వెళ్ళొచ్చు. ఇప్పుడు ప్రార్థన జరుగుతుంది, టెంపుల్ అద్భుతంగా ఉంటుంది. ఆ టెంపుల్ పరిణామ బీచ్ దగ్గర, వర్కలేశ్వర బీచ్ దగ్గర ఇదిగోండి ఇంత అద్భుతమైన సంఘటన అయితే చూశాను. దేవుడి సన్నిధి దగ్గర మనకి బీచ్ నిల నిల నిలయడం. అక్కడ చూడండి మొత్తం భక్తులు ఓం నమో నారాయణ ఓం నమో నారాయణ నేను ఆరాధించాను. ఇప్పుడు స్పష్టంగా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇమేజింగ్ బీచ్. చక్కగా జనార్దన స్వామిని దర్శించుకొని పూజలు వ్రతాలు అన్నీ ఇక్కడ చేసుకొని ఈ పవిత్రమైన సముద్రంలో స్నానం చేస్తే చూడండి భక్తులు పూజలు చేసుకుని అలాగ వస్తున్నారు. మోక్షం అయితే కలుగుతుందండి. సో ఆ పైకి ఎక్కితే వార్కల క్లిఫ్ ఇవన్నీ అంటారు కానీ సో అవన్నీ నార్మల్ అండి. మనం గట్టు మీదకి ఒక రెండు నిమిషాల్లో ఎక్కితే అది వార్కల క్లిఫ్. నేనైతే అక్కడికి ఎక్కడికి వెళ్ళను. చక్కగా దేవుడిని నిన్న సాయంత్రం దర్శించుకున్నాను. ఈ అందమైన క్షేత్రాన్ని మళ్ళీ చూపించడానికి మళ్ళీ దేవుడు నన్ను ఈ బీచ్ వద్దకైతే తీసుకొచ్చాడు. చక్కగా పూజలు అన్నీ జరుగుతున్నాయి. చాలా అద్భుతమైన బీచ్ చూడండి, అలలు అద్భుతం. ఓం నమో నారాయణ. సో ఆ పాయింట్కి కూడా మనం వెళ్ళొచ్చండి, కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే అలౌ చేయట్లేదు. సో అక్కడ కనిపిస్తుంది కదా, అది హ్యాంగింగ్ బ్రిడ్జ్ లాగా వాటర్లో. Beauty beauty at its best. చాలా అద్భుతం అండి. చూడండి చూడండి ఎంత అద్భుతమైన పుణ్యక్షేత్రం. ఇది పుణ్యక్షేత్రమే అంటాను నేను. పావురాలు నా కెమెరా మీద వెళ్ళే వెళ్తున్నాయి.
చాలా అద్భుతమైన బీచ్, చాలా అద్భుతమైన సంఘటన చూశాను. మనకి ఇది ఒక పుణ్యక్షేత్రం అండి. చక్కగా జనార్దన స్వామి, ఆ విష్ణు భగ- భగవానుడిని, నరసింహ అవతారంలో ఉన్న విష్ణు భగవాన్ని దర్శించుకొని చక్కగా ఈ సముద్రానికి అయితే వచ్చి చక్కగా వాళ్ళ పూజలు చేసుకొని వాళ్ళ పెద్దలకి, పూర్వీకులకి, చనిపోయిన వాళ్ళందరికీ కూడా చక్కగా పూజలు అయితే చేసి ఆ వాళ్ళ తాలూకు అన్నీ కూడా ఈ పుణ్యక్షేత్రమైన ఈ వర్కాలేశ్వర బీచ్ దగ్గర అవి అనపడం అయితే నేను చూశాను. చాలా అద్భుతం. చాలామంది కన్నీళ్ళు, చాలామంది బాధలు, చాలామంది ఆనందాలు చాలా అయితే చూశాను. చాలా అద్భుతమైన ఫీలింగ్ ఇది. సో ఇక్కడ నుండి నా పర్యటన, చివరి పర్యటన ఆఫ్ సౌత్ ఇండియా హంపి వెళ్తే హంపి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. సో హంపీకి నేను బెంగళూరు నుండి, గోవా నుండి ఇవన్నీ రూట్స్ ఉన్నాయి. కానీ నేను కేరళ నుండి ఒక డిఫరెంట్ రూట్ని అయితే ఎంచుకున్నాను. కానీ అది స- సవ్యంగా వెళ్తానో లేదో తెలియదు. అది గుంటకల రోడ్డుకి నేను వెళ్ళాలి. గుంటకల రోడ్ నుండి హాస్పిటల్కి వంద కిలోమీటర్ల మైల్ దూరం. కాకపోతే అక్కడికి బస్ ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా, అక్కడికి వెళ్ళి ఏంటా అని చూడాలి. సుమారు ఇరవై రెండు ఇరవై రెండు గంటలు నేను ఆఫ్లో ఉంటానండి. అంటే ట్రైన్ ప్రయాణంలో ఉంటాను. సో ట్రైన్లో మీకు విశేషాలు చెప్తాను. ఛార్జింగ్ ఉంటుందో ఉండదో కూడా తెలియదు. So I will keep you posted on other updates అండి. So happily successfully explored the main tourist locations in Varkala, which is Janardhana Swamy, Varkaleshwara పుణ్యక్షేత్రమైన ఈ బీచ్, క్లిఫ్, మిగతా బీచ్ ఇవన్నీ వర్కలేశ్వర ఎక్స్టెన్షన్స్ అండి. సో అవంతా ఇంపార్టెంట్ అయితే కాదు. సో ఇక్కడైతే వైబ్ అయితే బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. నిన్నైతే వర్షం, కానీ ఈరోజు వర్షం తగ్గింది. వైబ్ అయితే చాలా బాగుంది. ఒక టూ టూ త్రీ డేస్ అయితే స్పెండ్ చేయొచ్చు. ప్రశాంతమైన వాతావరణం. గోకర్ణలో ఎంత అద్భుతమైన వైబ్ అయితే ఫీల్ అయ్యానో ఇక్కడ కూడా అదే వైబ్ అయితే ఫీల్ అవుతున్నాను. బట్ నాకైతే టైం చాలా షార్ట్ ఉంది కాబట్టి నా ప్రయాణాన్ని అయితే ఇక్కడ నుండి ముగించి హంపి వైపు అయితే సమీపిస్తున్నాను. So I will keep you posted other updates and bye, take care. Vande Mataram. Good bye from Bush అండి.